హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజైతే పట్టు చీరలు అండి, చాలా స్పెషల్. ఎందుకంటే ఇవైతే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క వెరైటీగా అనిపిస్తుంది. ఎంత వెరైటీ అంటే ఎంత రీజనబుల్ రేట్లోని చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇది హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో రెడ్డి బ్రదర్స్ అని షాప్ అండి. షాప్ పేరు కూడా మన తమ్నేల్లో అయితే ఇచ్చాను. ఆ షాప్కి అయితే చూడండి ఎంత వెరైటీస్ ఉన్నాయంటే ఒక్కొక్క చీర అయితే చాలా స్మూత్, అసలు వెరైటీ వెరైటీ అయితే అనిపిస్తుంది. ఒక్కొక్క డిజైన్ మళ్ళీ మళ్ళీ లేకుండా అని ప్రతి ఒక్క చీర ప్రతి ఈ డిజైన్ అసలు ఒక డిజైన్ ఒక డిజైన్ కంపేర్ చేసుకుంటే అసలు కనిపించదండి. ప్రతి ఒక్కటి యూనిక్గా ఉంది. ఒక స్పెషల్ పీస్ అంటారు కదా, అలా అన్ని చీరలు అనేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఈ చీర అనేసి ఒక two thousand two thousand five hundred అండి.
గది ఒకసారి తీయండి.
ఫైవ్ థౌజండ్ ఉంటే వాళ్ళు ఆఫర్ వైజ్ ఇస్తారు. వాటి సగం రేట్ అలాగా సగం రేట్ కొన్ని అయితే సగం రేట్ కన్నా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి.
అవునా?
తనైతే ఫోల్డింగ్ చేసి ఎంత స్మూత్ అంటే క్లాత్ అయితే చాలా బాగున్నాయండి. చాలా మెత్తగా ఉన్నాయి. అంటే మనం నార్మల్గా లైట్ వెయిట్ సారీస్ ఎలా ఉంటాయో మనం పట్టుకుంటే కనుక అలాగే ఉన్నాయి.
ఇంకా స్టార్ట్ చేయండి. నచ్చిందని చెప్పి ఇంకా.
సేమ్ పట్టుకున్నా సరే మనం చీర ఎలా అయితే కట్టుకున్నా సరే స్మూత్గా అయితే ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది చూడు లైట్ వెయిట్ సారీస్ అంతే స్మూత్ అయితే ఉన్నాయండి. అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మనకు ఈ షాప్లో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతుంది శారీ కాస్ట్ అనేసి. కొంచెం కెమెరా అయితే బ్లర్ అయితే వచ్చింది అనుకుంటున్నా. అయితే చాలా నీట్గా అయితే ఉంది. ఒక్కొక్క సారీ అయితే చూపిస్తుంటే వెరైటీస్ అయితే ఎంత బాగున్నాయో డిజైన్స్ అయితే కలర్స్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. వాటి కంపేర్ చేసుకుంటే మనకు షాప్లోనే కట్టి చూపించమంటే శాంపిల్గా అయితే డెమోలా అయితే చూపిస్తున్నారు. చాలా స్మూత్గా అనిపిస్తుంది సారీ అయితే. ఎలా కట్టినా సరే అలాగే ఉంటట్టు, కొంచెం కూడా కదలకుండా ఉంటట్టు అయితే ఉంది చీర అయితే. శారీస్ మోడల్స్ అనేసి సేమ్ అని డిజైన్స్ కలర్స్ అసలు సేమ్ లేవు. చూడండి, ఈ రెండు శారీస్ ఒకటే మోడల్ కాకుండా వాటి మీద ఉండే డిజైన్స్ కలర్స్ వేరియేషన్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. కలర్ వైజ్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉండే కలర్స్ కూడా చాలా వరకు ఉన్నాయి. శారీ వైజ్ అయితే ఒక శారీ మించిన శారీ అయితే ఉంది. ఒక్క శారీ కూడా అసలు సేమ్ డిజైన్స్ అయితే లేవు. చూడండి పళ్ళు అయితే ఎంత బాగుందో, ఎంత యూనిక్ ఉందో. శారీస్ అయితే అన్ని వాటి కాస్ట్ అసలు శారీ చూస్తుంటే వాటి కాస్ట్ ఎంత తక్కువ ఉందా అనేసి అని అనిపిస్తుంది. అంత బాగున్నాయి శారీస్ అయితే. రీజనబుల్ గా మనం ఒక షాప్ అయినామంటే ఒక శారీ చూసినామంటే మనం ఏమనుకుంటాం దానికన్నా అమ్మ ఎంత కాస్ట్ ఈ శారీకి అని అనిపిస్తుంది. కానీ అసలు ఇక్కడైతే అలా అస్సలు అనిపించదు.
ఎందుకంటే సారీ తగ్గట్టు కాస్ట్ పెట్టారు. సారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో కాస్ట్ కూడా అంత బ్యూటిఫుల్గా అంతే మనకు నచ్చినట్టు ఉంటుంది. అబ్బా, దీని తగ్గట్టు ఉందిరా. ఫస్ట్ టైం చూసినట్టయితే మీకైతే ఖచ్చితంగా కాన్ఫిడెంట్ అనిపిస్తుంది. ఒక్కసారి అయితే షాప్కి వెళ్ళి అయితే విజిట్ చేసి చూడండి. ఇదైతే ప్రమోషన్ అయితే అస్సలు కాదు, నాకు నచ్చింది, నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి మీ అందరికీ చూపించాలనేసి నేనైతే చిన్న వీడియో అయితే మీకైతే చూపించాను. చూడండి, చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ప్లీజ్. Thank you. అన్ని పెళ్లి సారీస్ కానీ, ఫంక్షన్స్ కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో సారీస్ అయితే. ఒకదాని నుంచి అయితే ఒకటి అయితే సారీస్ ఉన్నాయి. చాలా స్మూత్ అండ్.